భారతదేశంలో 1786లో తొలిసారిగా బోర్డ్ ఆఫ్ రెవెన్యూ ఆవిర్భావంని పురస్కరించుకుని ఏటా జూన్ 20న జరుపుకునే రెవెన్యూ దినోత్సవాన్ని tadepalli తహసీల్దార్ కార్యాలయంలో రెవెన్యూ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా tadepalli తహసీల్దార్ సీతారామయ్య రెవెన్యూ శాఖ చరిత్ర, విశిష్టతను వివరించారు. ఎప్పటికప్పుడు ప్రజలకు మరిన్ని మంచి సేవలను అందించేలా చట్టాలపై విస్తృత అవగాహన ఉండాలని సూచించారు. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు రెవెన్యూ ఉద్యోగులు సరిహద్దులో సైనికుల వలె అలుపెరగని సేవలను ప్రజలకు అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నియోజకవర్గ పరిశీలకులు ముమ్మిడి సత్యనారాయణ, పట్టణ పార్టీ అధ్యక్షులు వల్లభనేని వెంకట్రావు, కార్యదర్శి దారాదాసు, మండల పార్టీ అధ్యక్షులు దాసరి కృష్ణ, కార్యదర్శి కొల్లి శేషు, తెలుగు రైతు సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధి దొంతిరెడ్డి సాంబిరెడ్డి, సీనియర్ పార్టీ నాయకులు కేలి వెంకటేశ్వరరావు, దానబోయిన సుందర్రావు యాదవ్, జనసేన మండల పార్టీ అధ్యక్షులు సామల నాగేశ్వరరావు, బీజేపీ పట్టణ అధ్యక్షులు ఈశ్వర్ నాయుడు, పెంచలయ్య, రెవెన్యూ అధికారి వేదాంతరపు డిప్యూటీ తహసీల్దార్ రిజ్వాన్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు సీతారామయ్య, తహసీల్దార్ tadepalliగా పనిచేస్తున్నాను నేను. సో ఈరోజు జూన్ 20న ఇక్కడ తహసీల్దార్ ఆఫీస్లో మరి ప్రభుత్వ ఆదేశాల ప్రకారం రెవెన్యూ దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. అందరు ప్రజాప్రతినిధులు, పాత్రికేయులు, ప్రజలందరి సమక్షంలో ఈరోజు దిగ్విజయంగా ఇక్కడ tadepalli మండలంలో రెవెన్యూ దినోత్సవాన్ని అనేది నిర్వహించుకోవడం జరిగింది. ఒకసారి రెవెన్యూ శాఖ యొక్క ప్రాధాన్యతని, ప్రాముఖ్యతని కనుక మనం చూసినట్లయితే పుట్టిన దగ్గర నుంచి చచ్చిపోయే వరకు కూడా రెవెన్యూ శాఖ ప్రజలకు నిరంతరం దగ్గరగా ఉంటూ ప్రజలకు అవసరమైనటువంటి సేవలని ఎంతో జవాబుదారీతనంతో, పారదర్శకతతోటి శీఘ్రంగా అందించడానికి మా వంతు ప్రయత్నం మనస్ఫూర్తిగా మనసావాచ కర్మణ గౌరవ మంత్రివర్యుల వారి సహకారంతో, వారి సూచనలతో, వారి మార్గనిర్దేశనంలో పనిచేయడం జరుగుతూ ఉంది. అట్లాగే ఇప్పటికే మీ అందరూ కూడా చూశారు, గత ఏప్రిల్లో 1900 పట్టాలు 150 గజాల్లోపు ఉండేటువంటి పట్టాలని ఫ్రీ ఆఫ్ కాస్ట్లో గౌరవ మంత్రివర్యుల చేతి మీదుగా మా టీం అంతా కూడా 5 నెలల పాటు అహర్నిశలు నిరంతరం శ్రమించి ఆ పట్టాలను అందజేయడం జరిగింది. సో అదే కాకుండా రిజిస్ట్రేషన్స్ కూడా ఇప్పటికే 1560 మందికి రిజిస్ట్రేషన్స్ కూడా మేము కంప్లీట్ చేస్తున్నాం. రెండో ఫేజ్కి సంబంధించి కూడా వర్క్ నడుస్తూ ఉంది. నులకపేట, మహానాడు, సీతానగరం ఏరియాస్లో సర్వే వర్క్ కూడా నడుస్తూ ఉంది. సో ప్రధానంగా గౌరవ మంత్రుల గారి మార్గదర్శకంలో ఈ ఎంక్రోచ్మెంట్ వర్క్ అనేది ముందుకు తీసుకెళ్తూ పేద వారి ఇంటికల సాకారం చేయడం జరుగుతూ ఉంది. ఇదే కాకుండా రెవెన్యూ శాఖలో అనేక రకాల ధృవీకరణ పత్రాలని పిల్లలకు సంబంధించి, పెద్దలకు సంబంధించి అనేక సంక్షేమ పథకాలకి క్యాస్ట్ కావచ్చు, ఇన్కమ్ కావచ్చు, ఫ్యామిలీ మెంబర్ కావచ్చు, ఈడబ్ల్యూఎస్ కావచ్చు, ఓబీసీ కావచ్చు, సిసిఆర్సీ కార్డ్స్ కావచ్చు, ఇలాంటి అనేక రకమైనటువంటి సర్టిఫికేట్స్ని జారీ చేస్తూ ప్రజల యొక్క ఆర్థిక, సామాజిక సమ్మిళిత అభివృద్ధిలో రెవెన్యూ శాఖ మిళితమై ప్రజల ముంగిటికే సేవలను అందిస్తూ మరి ఇక్కడ tadepalli మండలంలో రెవెన్యూ శాఖ అనేది మనస్ఫూర్తిగా పనిచేయడం జరుగుతూ ఉంది. సో మీ అందరికీ తెలుసు, రెవెన్యూ శాఖ అన్ని శాఖలకు తల్లి లాంటిది. గతంలో కస్టమ్స్ కానీ, ఎక్సైజ్ కానీ, అట్లాగే ఆల్ కమర్షియల్ ట్యాక్సెస్ లాంటి డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నాయి. కానీ వచ్చే కాలానుగుణంగా వచ్చేటువంటి మార్పులను బట్టి ఆయా శాఖల్ని ప్రభుత్వ అవసరాల దృష్ట్యా ప్రభుత్వం వాటిని వేరే శాఖలుగా ఏర్పాటు చేస్తూ ఇప్పుడు రెవెన్యూ శాఖ, సర్వే డిపార్ట్మెంట్ రెండు కూడా ఇందులో కలిసి ఉన్నాయి. కాబట్టి ఏ శాఖకు సంబంధించి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ కావచ్చు, అట్లాగే మెజిస్టీరియల్ సంబంధించినటువంటి విధులు కావచ్చు, ఎలక్షన్స్ కావచ్చు, అట్లాగే ప్రజా పంపిణీ వ్యవస్థ కావచ్చు, అలాగే భూ సంబంధితటువంటి సమస్యలు కావచ్చు, జనరల్ అడ్మినిస్ట్రేషన్కి సంబంధించి కావచ్చు, అనేక రకమైనటువంటి విధుల్ని రెవెన్యూ శాఖ ఇతర శాఖలను సమన్వయం చేసుకుంటూ మరి ప్రజల ముంగిటికి తీసుకొని వస్తూ ప్రజలందరి మేలు కోసం, బాగు కోసం పనిచేస్తుందని చెప్పడానికి నేను ఎంతో సంతోషపడుతున్నాను. ఇంకా ఏదైనా ఇష్యూస్ ఉన్నా కూడా మీరు నా దృష్టికి తీసుకొని వస్తే రెవెన్యూ శాఖ తరఫున తప్పనిసరిగా వాటిని పరిష్కారం చేయడానికి నా వంతుగా కృషి చేస్తానని సవినయంగా మనవి చేసుకుంటున్నాను. మనకు శ్మశానాల ఇష్యూ అనేది చాలామంది ప్రజాప్రతినిధులు కూడా తీసుకొని వచ్చారు, శ్మశానాలకు ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి మా వాళ్ళందరికీ కూడా సూచన ఇవ్వడం జరిగింది. వచ్చే 30 రోజుల్లో శ్మశానాలకి అన్ని గ్రామాల్లో, వార్డుల్లో ఎక్కడైతే శ్మశానాలకు ఇబ్బంది పడుతున్నారు, ఎందుకంటే చచ్చిపోయినప్పుడు కూడా మనిషికి శ్మశానానికి కూడా జాగా చూపించలేకపోతే మరి డిపార్ట్మెంట్ ఉండి కూడా ప్రశ్నార్థకమయ్యేటువంటి పరిస్థితి. కాబట్టి తప్పనిసరిగా శ్మశానాలకు మా వంతుగా రెవెన్యూ రికార్డు మొత్తాన్ని జల్లెడ బట్టి స్థలాలను వెతికి ఇవ్వడానికి మనస్ఫూర్తిగా ప్రయత్నం చేయడం జరుగుతుంది. అట్లాగే కొన్ని గ్రామ కంఠానికి సంబంధించిన 22A లిస్టులో ఉన్నాయని చెప్పేసి, ఎండోమెంట్ లిస్టులో కూడా పడ్డాయని చెప్పేసి ఇక్కడ సభా దృష్టికి తీసుకురావడం జరిగింది. వాటిని కూడా వెరిఫై చేసి వాటిని 22A డిలీషన్స్కి చర్యలు తీసుకుంటాం. ఇటీవల కాలంలో పోలకంపాడులో అలాంటి ఇష్యూ ఒకటి ఉందని నా దృష్టికి తీసుకొని వస్తే వెను వెంటనే విచారణ చేసి ప్రపోజల్స్ కూడా సబ్ కలెక్టర్ గారికి అది పంపించడం కూడా జరిగింది.
నాయుడు గారు జిల్లాలో కలెక్టర్ వర్యులు, మండలంలో ఎంఆర్ఓ గారు. పరిపాలనా విభాగం అంటే దేశాన్ని ఆయన ఎట్లా కాపాడుకుంటాడో, జిల్లా వైడ్గా రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు ఎట్లా కాపాడుకుంటాడో, ప్రజల యొక్క సమస్యలు తీర్చుకుంటూ ప్రజలకు కావాల్సినవన్నీ నిర్వర్తించుకుంటూ ఎట్లా చేస్తాడో జిల్లాలో కలెక్టర్ వర్యులు, మండలంలో ఎంఆర్ఓ గారు. ఈ ఎంఆర్ఓ గారు వచ్చినాక అన్ని కార్యక్రమాలు బాగా జరుగుతున్నాయని నా ఒపీనియన్ అండి. నేను సంతమాగులూరులో పొలం కొన్నాను, ఒక 20 ఎకరాలు 2008లో కొన్నానండి. 2021లో ఆ ప్రభుత్వం ఉండగా నా పొలం మొత్తం లేదు, అసలు ఆన్లైన్లో లేదు, వేరే వాళ్ళు ఎక్కించేసుకున్నారు. జనసేన టీడీపీ కలిసి ఏర్పడిన ప్రభుత్వం, నాయకులు కానీ అధికారులు కానీ, ఇక్కడ నరేంద్ర మోదీ గారు కానీ, మన రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు కానీ ఒక ఫోటో పెట్టడం మర్చిపోయారని నా అభిప్రాయం. ఒకవేళ పెట్టదలుచుకోలేదు నాకైతే తెలియదు, అదొకటి. తర్వాత నుంచి మీరు ఫర్దర్గా ఫాలో అవుతారని ఆలోచిస్తూ ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు అందరికీ పట్టాలు ఇచ్చారు మన లోకేష్ గారు. 70 ఏళ్ళు మన
శ్యామల నాగేశ్వరరావు గారు. కొల్లిపర సాంబయ్య గారు, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్. కమరబత్తిని లక్ష్మి.
Mamidipalli Sharada.
మరి సహకరిస్తూ కష్టపడి పనిచేసి ముందుకెళ్ళారు. అందులో మరి అందరికీ ఇవ్వలేం కాబట్టి కొంతమందిని సెలెక్టివ్గా సత్కరించాలని నిర్ణయించడం జరిగింది. సో ఇందులో
అలాగే ఉండండి.
మహానాడు 2 ఎంక్రోచ్మెంట్ వర్క్ని కూడా మనం ముందుకు తీసుకెళ్ళి తన సచివాలయం కాకపోయినా ఇన్ఛార్జ్ అయినప్పుడు కూడా చక్కగా కష్టపడి పనిచేసినటువంటి మౌలాలికి
ఒకసారి సార్ చూడండి, ఒకసారి చూడండి, ఒకసారి చూడమ్మా, ఒకసారి చూడాలి నువ్వు.
అది నాకు తెలియదు.
ఒకసారి చూడండి, రైట్ చూడండి, ఒకసారి చూడండి, ఒకసారి చూడండి అన్న, ఒకసారి చూడండి, ఒకసారి అలా ఉండండి ఒకసారి.